Hello guys, welcome back to our channel Sadhan Vlog.
Hi friends,
welcome back to our channel Sadhan Vlogs.
Friends, మేమైతే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చినాం. ఎందుకంటే ఇంకా 2-3 రోజులైతే ఇక్కడ జాతర జరుగుతుంది అన్నట్టు. అప్పుడు చాలా మంది ఉంటారు కదా, మాకు మొక్కడానికి అంత మంచిగా అనిపించదు, వీలుండదు, దర్శనం దొరకది. అందుకోసమే ఫ్యామిలీ అందరితోటి కలిసి ఇక్కడికి వచ్చినాం. ఇగో వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, ఎట్లుందో తర్వాత కామెంట్ చేద్దరు. కానీ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా
మీ సపోర్ట్ మాత్రం పక్కా.
అమ్మా, వంటలన్నీ అయినాయా?
ఆ నాని, వంటలన్నీ రెడీ అయినాయి. బాబాయ్ పిన్ని ఇంకా రాలేరు, ఒకసారి ఫోన్ చేయి వాళ్ళకు.
బాబాయ్ అత్తుండా? బాబాయ్కి తాగుడు అలవాట్లేదు, ఇప్పుడు నాకు తాగుడు ఇబ్బంది కాదా? అత్తే మాత్రం అస్సలు తాగనీయడు. అటు బాబాయ్ తాగడు, ఇటు నేను తాగా. సరే అమ్మ, చేత్తా. హలో బాబాయ్.
చెప్పురా బిడ్డ.
ఎక్కడ దాకా వచ్చారు? జల్దిరా.
అత్తున్నా అత్తున్నా. అన్న అయినాయా? సరే, అత్తున్నా అత్తున్నా.
రాననుకున్నారా, రాలేననుకున్నారా?
పిన్ని మంచున్నారా? బాబాయ్ మంచున్నావా?
మంచిగా ఉన్నవారా?
మంచిగున్నా బాబాయ్. జల్ది వచ్చినవేంది బాబాయ్? అత్తే వచ్చినా కానీ ఎంతసేపు అవుతుంది బాబాయ్ పోయేవారికి?
అరే ఉండమన్నట పొమ్మన్నట నాకు అర్థమవుతలేదు, గిట్ల చేస్తున్నావు. ఛీ.
గట్లా బాబాయ్, ఉంటే 3 రోజులు ఉండు, లేకపోతే ఒక గంటలో పో. నా మాట విను, సరేనా?
అరే గంటలో పోతారా బిడ్డ, సరేనా?
గదే మరి గంటలో పోవాలి, ఎందుకంటే నాకు తాగుడు ఇబ్బంది అవుతుంది.
ఏంది బిడ్డ ఏమన్నావు?
ఏ ఏం లేదు బాబాయ్, దా కూర్చుందిరా.
అక్క ఏమేమి చేసుకొచ్చినావు?
ఆ చెల్లె, నీకు ఇష్టమైన చేసుకొచ్చిన సపత్తిలు, గుడాలు, మక్కటుకులు, నీకు ఏది ఇష్టమైతే అది తిను, సరేనా?
సలిది కదా ఒక సంబరం, ఒక వరసలా.
మా అక్క అన్నీ చేసుకొస్తుంది, నేను అంటే బాగా ఇష్టం మా అక్క.
అవును మరి, మా వదిన గ్రేట్ మరి.
మా తమ్ముడు మరదలు వచ్చాడు, కూర్చోబెట్టు.
అయ్యో కూర్చోండి.
ఆ దేవుడు నా.
ఆగో చిన్న మామయ్య, ఎప్పుడు వచ్చినావు?
ఇంతకుముందుకు వచ్చినమ్మా, దా కూసో.
దా.
అంత బాగేనా మామయ్య?
అంత బాగా అమ్మా.
తినుండ్రి. అక్కడ అందరు బాగున్నారా?
అందరు బాగున్నారు వదిన ఇప్పటికైతే. అవును.
మామయ్య, నీకు మందు అలవాట్లేదా? థమ్స్అప్ తాగుతున్నావు.
మందు అలవాట్లేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
నువ్వు సూపర్ చిన్న మామయ్య, నీలాగానే మా బావ కూడా మందు అలవాట్లేదు.
అంతేగా అంతేగా.
నీ అవ్వ, మందు లేని ముక్క దిగని దిగుతలేదు. ఇదేం కోసరా నీ అవ్వ.
సుక్కలేదే ముక్క దిగుతలేదు. చీ అవ్వ, థమ్స్అప్ నోట్లో కొన పోతలేదు.
నన్నే టచ్ చేస్తావా?
అబ్బా, బాగా కాళ్ళు గుంజుతున్నాయి, కొంచెం కాళ్ళు యాపుకుంటా.
అబ్బా, ఇదే మంచి ఐడియా. అమ్మా, నాకు కూడా కాళ్ళు బాగా గుంజుతున్నాయి, ఇట్లా తిరిగి అత్తా.
సరే నాన్న, జల్దీరా.
అమ్మ బతికినా.
ఏ పిల్లగా, నీకు కూడా కాళ్ళు గుంజుతున్నాయి కావచ్చు, నువ్వు కూడా మట్టట్లో పోయిరాపు.
సరే వదిన, పోతా. బా, ఇదే మంచి ఛాన్స్.
No, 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 no.
అబ్బా, ఎవరు లేరు.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అబ్బా, జర్రైతే చచ్చిపోతుండే.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
పాకే విషంలా.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
No, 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 no.
అరే నీకోసం నాకు తెచ్చింది.
నేను తాగుతాను, నీకెట్లా తెలుసు బాబాయ్?
మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
అరే పిన్నికి చెప్పకు.
బాబాయ్, అమ్మకే చెప్పకు.
సరే సరే.
ఎవరిదాకా ఎటు వేయరా మీరు?
అవునని బాగా లేట్ అయింది, ఎటు వేరు?
చెప్పు నువ్వు.
మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారాలు. మీ సపోర్ట్ మాత్రం చాలా కావాలి ఫ్రెండ్స్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా?
మళ్ళీ కలుద్దాం.
బాయ్.